హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ గోంగూర రోటి పచ్చడి. మా మామయ్య పొలంకి వెళ్ళి గోంగూర తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. నేను, అత్తయ్య, అల్లుడి కలిసి పచ్చడి కోసం గోంగూర ఆకుల్ని తెంపుతున్నాం ఫ్రెండ్స్. గోంగూర పచ్చడికి కావాల్సినవి ఎండుమిర్చి, గోంగూర. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా గోలిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో గోంగూర వేసుకోవాలి. గోంగూర ఉడికేంతసేపు కలుపుతూ ఉండాలి. ఉడికిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకొని గోంగూర రోటి పచ్చడికి కావాల్సినవి ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, ఎండుమిర్చి, గోంగూర. ముందుగా ఎండుమిర్చిని రోట్లో వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎల్లిపాయలు వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఎండుమిర్చి మెత్తగా కావడం కోసం కొన్ని వాటర్ వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. గోంగూర వేసుకోవాలి ఫ్రెండ్స్. గోంగూరలో కొంచెం మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మెత్తగా నూరుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన గోంగూర రోటి పచ్చడి రెడీ. ఎండుమిర్చితో రోటి పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మిక్సీలో కన్నా రోట్లో నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.